అందరికీ నమస్కారం. వృషభరాశివారికి మార్చి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. వృషభరాశివారి మార్చి నెలవారీ జాతకం. వృషభరాశివారికి గోచారరీత్యా మార్చి నెలలో అనేక విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉన్నతంగా ఉండడం వలన ఈ నెలలో మీరు అనేక రకాల విజయాలను సాధించగలరు. ప్రతి ప్రయత్నంలో ఫలితాలు సంతృప్తికరంగా ఉంటాయి. ముఖ్యంగా మీ ఆర్థిక స్థితి మెరుగుపడటానికి ఇది చాలా అనుకూలమైన సమయం. పెట్టుబడులు, వ్యాపార వ్యవహారాలు చేయడానికి మంచి సమయమిది. సూర్యుడు కూడా మీ లాభస్థానంలో సంచరిస్తుండటం మీకు సానుకూల పరిస్థితులను కలిగిస్తుంది. మీ వృత్తిపరమైన జీవితం నెల మొత్తం మెరుగుపడే అవకాశం ఉంది. గత కొన్ని నెలలుగా ఆలస్యమైన పదోన్నతి, జీతం పెరుగుదల లేదా ఇతర ప్రయోజనాలు ఇప్పుడు మీకు అందుబాటులోకి రావచ్చు. కొత్త అవకాశాలు మీ ఎదుటకు వస్తాయి, అవి ఫలవంతమవుతాయి. మీ సామాజిక వలయం విస్తరించడం వలన మీరు వ్యక్తిగత మరియు వృత్తిపరమైన లక్ష్యాలను సాధించడానికి కొత్త సంబంధాలను ఉపయోగించుకోగలరు. వృషభరాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే మార్చి నెలలో మీ కుటుంబ సంబంధాలు మరియు వ్యక్తిగత అనుబంధాలు ఎక్కువగా సానుకూలంగా ఉంటాయి. మీ రాశి అధిపతి శుక్రుడు లాభస్థానంలో ఉన్నతంగా ఉండడం వలన మీ కుటుంబ సభ్యులతో సంబంధాలు మరింత బలపడతాయి. మీరు కుటుంబంలో గొప్ప ఆనందాన్ని, సామరస్యాన్ని అనుభవిస్తారు. ఈ నెలలో కుటుంబ సభ్యులతో కలిసి గడిపే సమయం మరింత ఆనందదాయకంగా, విలువైనదిగా ఉంటుంది. మీ తల్లితో సంబంధం ప్రత్యేకంగా గాఢమవుతుంది. ఆమె నుండి ప్రేమ మరియు మద్దతు లభిస్తుంది. తండ్రితో కూడా మంచి అనుబంధం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో సలహాలు మరియు మార్గదర్శకత్వం లభిస్తుంది. తోబుట్టువులతో సంబంధాలు కూడా మెరుగుపడతాయి. వృషభరాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే మార్చి నెలలో మీ ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉన్నతంగా ఉండడం, అదేవిధంగా సూర్యుడు, బుధుడు మరియు రాహువు కూడా లాభస్థానంలో సంచరించడం వలన మీరు ఊహించని ఆర్థిక లాభాలను పొందగలరు. ఇది ధన సంపాదనకు, సంపద పెంపొందించుకోవడానికి అత్యంత అనుకూలమైన సమయం. మీరు వివిధ మార్గాల ద్వారా ఆదాయాన్ని పొందే అవకాశం ఉంది. ఈ నెలలో బుధుడు మీ ధన స్థానానికి అధిపతిగా లాభస్థానంలో ఉండటం వలన మీ కృషి నైపుణ్యాలకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీరు చేసే పెట్టుబడులు భవిష్యత్తులో మంచి రాబడిని ఇస్తాయి. వృషభరాశివారికి ఈ నెలలో కెరీర్ పరంగా ఈ నెల మార్చి నెలలో మీ వృత్తి జీవితం విజయవంతంగా ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు ఉన్నతంగా లాభస్థానంలో ఉండడం వలన మీరు మీ కెరీర్లో విజయాన్ని సాధిస్తారు.
శుక్రుడు అనుకూల స్థితిలో ఉండడం వలన మీ సృజనాత్మకత మరియు నైపుణ్యాలు గుర్తించబడతాయి. మీ కెరీర్ స్థానానికి అధిపతి అయిన గ్రహం తన స్వంత రాశిలో మరియు కర్మస్థానంలో ఉండడం వలన మీరు మీ వృత్తిలో స్థిరమైన పురోగతిని చూస్తారు. బృహస్పతి ప్రభావం వలన మీరు ఉద్యోగంలో ప్రమోషన్ లేదా మెరుగైన స్థానాన్ని పొందవచ్చు. పని ప్రదేశంలో కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ మీరు వాటిని సామర్థ్యంతో అధిగమిస్తారు. మీరు సహోద్యోగులతో, ముఖ్యంగా మహిళా సహోద్యోగులతో మంచి సంబంధాలను నెలకొల్పుకుంటారు. మీరు అధికారుల మన్ననలు కూడా పొందుతారు. వృషభరాశివారికి మార్చిలో వ్యాపారపరంగా పరిశీలిస్తే మార్చి నెలలో మీ వ్యాపార కార్యకలాపాలు సజావుగా సాగుతాయి. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉన్నతంగా ఉండడం వలన మీరు వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. బుధుడు వాణిజ్య గ్రహంగా లాభస్థానంలో ఉన్నప్పటికీ కొంత బలహీనంగా ఉన్నాడు కాబట్టి వ్యాపార నిర్ణయాల విషయంలో కొంత జాగ్రత్త అవసరం. అయినప్పటికీ మీరు తగిన యోచనతో పనిచేస్తే మీరు గణనీయమైన నష్టాలను నివారించగలరు. మీరు వ్యాపారంలో కొత్త భాగస్వాములు లేదా క్లయింట్లను పొందే అవకాశముంది, ఇది మీ ఆదాయాన్ని పెంచుతుంది. నెల మొదటి అర్ధభాగంలో మీరు మీ వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన ఒప్పందాన్ని ముగించవచ్చు, ఇది భవిష్యత్తులో మీకు సంతోషాన్ని ఇస్తుంది. వృషభరాశివారి ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెల మార్చి నెలలో ట్రేడింగ్ చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉన్నతంగా ఉండడం, అదేవిధంగా సూర్యుడు, బుధుడు మరియు రాహువు కూడా లాభస్థానంలో సంచరించడం వలన మీరు ట్రేడింగ్లో మంచి లాభాలను పొందగలరు. షేర్ మార్కెట్, కమోడిటీస్ వంటి వివిధ ట్రేడింగ్ ప్లాట్ఫారంలలో మీరు సానుకూల ఫలితాలను చూస్తారు. మీ వ్యూహాత్మక ఆలోచన మరియు మార్కెట్ అవగాహన మీకు అదనపు లాభాలను తెస్తాయి. అయితే పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. బుధుడిలో కొంత బలహీనత ఉన్నందున మీ నిర్ణయాలలో కొంత జాగ్రత్త అవసరం. వృషభరాశివారి ప్రయాణం విషయానికి వస్తే మార్చి నెలలో వృషభరాశివారికి ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉన్నతంగా ఉండడం వలన మీరు చేసే ప్రయాణాలు ఫలవంతమవుతాయి. వ్యాపార ప్రయాణాలు అయినా విహారయాత్రలు అయినా అన్ని సానుకూల ఫలితాలను ఇస్తాయి. దూర ప్రాంతాలకు వెళ్లాలని ఆలోచిస్తున్నట్లయితే ఇది మంచి సమయం. అలాగే మీరు ఆధ్యాత్మిక యాత్రలు చేయాలనుకుంటే ఈ నెల చాలా అనుకూలం. వృషభరాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే మార్చి నెలలో మీ ప్రేమ జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు ప్రేమకు కారకుడు లాభస్థానంలో ఉన్నతంగా ఉండడం వలన మీ ప్రేమ జీవితం ఉజ్వలంగా ఉంటుంది. మీ అందమైన వ్యక్తిత్వం మరియు ఊహాత్మక స్వభావం ఇతరులను మీ వైపుకు ఆకర్షిస్తుంది. ఇప్పటికే ప్రేమ సంబంధంలో ఉన్నవారికి మీ భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది.
మీరు గడిపే సమయం మరింత ఆనందకరంగా ఉంటుంది. మీరు ఒకరినొకరు మరింత లోతుగా అర్థం చేసుకుంటారు. అలాగే మార్చి నెలలో మీ వివాహ జీవితంలో మంచి ఫలితాలు ఉంటాయి. అయితే మొత్తం మీద సానుకూలమైన అనుభవాలు ఎక్కువగా ఉంటాయి. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు ఉన్నతంగా లాభస్థానంలో ఉండడం వలన మీ వివాహ జీవితంలో ప్రేమ మరియు ఆనందం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీరు మంచి సమయాన్ని గడుపుతారు. ఒకరి పట్ల ఒకరు మరింత అవగాహన చూపుతారు. మీరు మీ భాగస్వామితో కలిసి సామాజిక కార్యక్రమాలకు హాజరవ్వడం. నెల మొదటి అర్ధభాగంలో మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి ఒక చిన్న విహారయాత్రకు వెళ్లవచ్చు. ఇది మీ అనుబంధాన్ని బలోపేతం చేస్తుంది. శుక్రుని సానుకూల ప్రభావం మీ వివాహ జీవితంలో సంతృప్తిని తెస్తుంది. వృషభరాశివారికి ఈ నెల ఆరోగ్యపరంగా మార్చి నెలలో మీ ఆరోగ్యం సాధారణంగా మంచిగానే ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉన్నతంగా ఉండడం వలన మీరు శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని సాధారణంగా ఆనందిస్తారు. శుక్రుడు మీ లాభాల ఇంట్లో ఉండడం వలన మీరు శక్తి మరియు జీవశక్తిని కలిగి ఉంటారు. అయితే శుక్రుడు తిరోగమనం అవుతుండటం వలన మీరు ఒక్కోసారి అలసిపోవడం లేదా ఒత్తిడికి గురి కావడం జరగవచ్చు. మీరు ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను పాటించాలి, ప్రతిరోజూ తగినంత నీరు తాగాలి మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. వృషభరాశివారి విద్యార్థులు విషయానికి వస్తే మార్చి నెలలో విద్యార్థులకు మంచి సమయం. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉన్నతంగా ఉండడం వలన మీరు మీ చదువుల్లో మంచి ప్రగతిని సాధిస్తారు. మీ ఏకాగ్రత మరియు గ్రహణ శక్తి పెరుగుతాయి. పరీక్షలు రాసే విద్యార్థులకు ఇది మంచి సమయం, ఎందుకంటే మీరు అద్భుతమైన ఫలితాలను సాధించగలరు. వృషభరాశివారు పాటించవలసిన పరిహారములు: ప్రతి గురువారం ఆలయంలో పాలు మరియు చక్కెర దానం చేయడం ద్వారా ఇది మీకు ఐశ్వర్యాన్ని మరియు సుఖాన్ని తెస్తుంది. హనుమాన్ చాలీసా జపించండి. ఇది మీకు ధైర్యాన్ని, శక్తిని ఇస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.